నమస్తే Mathruka TV ప్రేక్షకులకు, నేను డాక్టర్ ఎర్రా శ్రీధర్ రాజు. ఈరోజు మన స్టూడియోకు ప్రముఖ ప్రజా సేవకులు అనొచ్చు, ప్రజా ఉద్యమకారులు అనొచ్చు, ప్రాణ త్యాగానికి సైతం వెనుకాడకుండా ప్రజల కోసమే ప్రజా జీవితాల్లో ఉద్యమాలే ప్రాణంగా తమ శ్వాసగా కొన్ని దశాబ్దాలు పోరాటం సలిపి ఇప్పుడు ప్రజా జీవనంలోకి అడుగుపెట్టి ప్రజా చైతన్యం కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా రాజ్యం కోసం తపిస్తూ పోరాడుతున్నటువంటి ఆవునూరి మధు గారు, cpiml newdemocracy రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈరోజు మనతో ఉన్నారు. ఎంతో సైన్సు సాంకేతిక రంగాలు అభివృద్ధి చెందిన ఈరోజు సైబర్ యుగం వచ్చినా కానీ, గ్లోబల్ విలేజ్ అంటున్నా కానీ ఇంకా నిరక్షరాస్యత ఉంది, పేదరికము ఉన్నది, పొట్టకూటి కోసం పోరాడేటువంటి ప్రజానీకము ఉన్నది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము ఒక 80 కోట్ల మందికి కనీస అవసరాల కోసం రైసును, తిండి సరుకులను ఇస్తుంది అంటే ఇంకా మన భారతదేశంలో ఎంత పేదరికం ఉన్నదో మనకు అర్థమవుతుంది. అటు రాబోయే కాలం లోపట ఆ ప్రజలకు సూటబుల్, వాళ్ళకు పనికొచ్చేటువంటి ప్రభుత్వం ఏ విధంగా ఉండాలో ఊహాగానాలు చేస్తూ ఉంటాం మనం. అయితే మీరు దశాబ్దాల కొద్దీ విప్లవాల పంధాలో మీరు గడపడం జరిగింది కాబట్టి చేస్తున్నటువంటి ఈ ఉద్యమాల కృషిని మీరు ఏ విధంగా నిర్వచిస్తారు? వాటిని మీరు ఒక ఏ పేరున పిలుస్తారు? కామన్ మ్యాన్కి అర్థమయ్యే విధంగా ఏ విధంగా చెప్తారు?
Mathruka TV వారికి ముందుగా cpiml newdemocracy party విప్లవ ధన్యవాదాలు. మీరు చెప్పినట్టుగా దేశం ఎంతో అభివృద్ధి చెందింది పాలకులు చెప్తున్నారు. ఆ చెప్పేటువంటి దాంట్లోనే దేశం చాలా వెనకబడి ఉన్నది అనేటువంటి చెప్పి వాళ్ళ మాటల్లోనే మనం చెప్పినప్పుడు మీ 80% మందికి పేదలు ఉన్నారు, వాళ్ళకి తినటానికి మేము నిత్యావసర సరుకులలో ముఖ్యంగా తిండికి సంబంధించినటువంటి రైస్ని, బియ్యాన్ని అందజేశాము అనేటువంటిది చెప్పారు బీజేపీ గవర్నమెంట్. అంటే దీని అర్థం ఏంటిది? 80% మంది ప్రజలకి బియ్యాన్ని పంపకం చేసినాము అనేటువంటిది అంటే పేదరికం ఏ స్థితిలో ఉన్నది అనేటువంటి బట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే చాలా పేదరికం, 140 కోట్ల మంది దేశ జనాభా ఉంటే 80 కోట్ల మంది తినటానికి తిండి లేనటువంటి ఆకలి దారిద్ర్యాన్ని ఎదుర్కొంటున్నారు అని కనపడుతున్నది. ఈనాటికి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట, తాగటందుకు నీళ్ళు, ఇవి మౌలిక వసతులు. వీటిని కూడా పాలకులు, ప్రభుత్వాలు తమ పార్లమెంటు వ్యవస్థ ద్వారా, తమ పార్లమెంటు పందా ద్వారా పరిష్కరించలేవు, పరిష్కరించబడవు అని చెప్పి చాలా క్లియర్గా మనకి అర్థమవుతున్నది. మేము ఏదైతే ఆశిస్తున్నామో, మేము ఏదైతే దానికి ప్రత్యామ్నాయ పందాగా చూపెడుతున్నామో అది మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం.
అనేటువంటి ఒక సిద్ధాంతం ఏదైతే ఉన్నదో ఆ సిద్ధాంతం సాయుధ తిరుగుబాటు సిద్ధాంతం, అది ప్రజాయుద్ధ పందా సిద్ధాంతం. ఆ పందా ద్వారా మాత్రమే ప్రజల సమస్యల్ని పరిష్కరించబడతాయి. మార్క్సిజం లెనినిజం మావోయిజం విజన్ సిద్ధాంతం ద్వారా వర్గాలు లేనటువంటి వర్గ సమాజం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇప్పుడు మీరు చెప్పబడ్డటువంటి సమస్యలు ఏవైతున్నాయో ఆ పందా ద్వారా మాత్రమే పరిష్కారం అవుతాయని చెప్పి మేము దృఢంగా భావిస్తున్నాం. దానికి కావాల్సినటువంటి ప్రపంచ దేశాల్లో వచ్చినటువంటి విప్లవాలే నిదర్శనంగా ఉన్నవి.
క్యాస్టిజం ఉన్నది, మతాలు ఉన్నాయి. మన సెక్యులర్ దేశం లోపట ఈ భావజాలానికి ప్రజలందరూ ఆకర్షితులవుతున్నారనేటువంటిది మన రోజు మీడియాలో, పేపర్లలో చూస్తున్నప్పుడు మనం గమనిస్తున్నాం. సో ఒక భావజాలం ఒక ఎక్స్ట్రీమ్కి వెళ్ళింది. కులాల గణన అంటున్నాం ఇప్పుడు మనం. ఆ క్యాస్టులను ఇప్పుడు లెక్కించి క్యాస్ట్ పరంగా ప్రజలను కులము మతము అనేటువంటి భావాలు ప్రజల్లో విస్తృతంగా ప్రచారాన్ని జరిగి వాళ్ళ మెదడు లోపటికి చొచ్చుకొని పోతున్న క్రమం లోపట వర్గ భేదాలు లేని అనే సమాజము మీరు ఎట్లా నిర్వచిస్తారు?
భారతదేశంలో కుల వ్యవస్థ అనేది కూడా చాలా ప్రధానమైనటువంటిది, ఒక ప్రముఖమైనటువంటి భూమికను పోషిస్తున్నది. కులాలుగా పాలకులు విభజిస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది, దీన్ని ఉపయోగించుకుంటున్నారు పాలకులు. అట్లే మతం అనేటువంటి దాన్ని కూడా రెచ్చగొడుతూ వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఇట్లాంటి ఒక స్థితిలో మార్క్సిజాన్ని మీరు ఎట్లా డెవలప్ చేయగలరు, అటువైపు ప్రజల్ని ఎట్లా మలుచుకోగలరు అనేటువంటి చెప్పి మీరు అడిగారు. ఓకే, దాంట్లో ముఖ్యంగా ఆకలి సమస్య అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే మోడీ అధికారంలోకి రావటానికి ఏం ఉపయోగించాడు? మొన్న మతాన్ని ఉపయోగించాడు. మత సమస్యతోటి నేను అధికారంలోకి వస్తాననేటువంటి చెప్పి భావించాడు. కానీ అది జరిగింది ఆచరణలో మొన్నటి ఎన్నికలలో ఏదైతే మతాన్ని ప్రయోగించాడో ఆ మతం అనేటువంటి దాన్ని ఏ రాష్ట్రంలో అయితే దాన్ని రాముణ్ణి గుడి కడుతున్నట్టు చెప్పాడో ఆ రాష్ట్రంలో చాలా ఉన్నటువంటి సీట్లనే అధికారాన్ని కోల్పోయేటువంటి ఒక పరిస్థితికి నెట్టబడ్డాడు. అంటే మతం ఎంత మటుకు పనిచేసింది అక్కడ, ఎందుకు ఆ పరిస్థితి ఏర్పడింది? కులాన్ని దెబ్బతీయటేందుకు ప్రయత్నం చేశాడు. కుల సమస్య అనేటువంటిది దళితులు ఎవరైతున్నారో, ముస్లింలు ఎవరైతున్నారో వాళ్ళందరి మీద దాడులు కొనసాగించాడు. కానీ దాంట్లో కూడా ఏమైనా సక్సెస్ అయిందా? కాలేదు. ఇక్కడ మేము ఎట్లా మార్క్సిజం తోటి అనేటువంటిది, మార్క్సిజం ముందు ఏం చెప్తుందో, ఆకలి సమస్యని నువ్వు పరిష్కరించు. ఆకలి, దరిద్రం, దారిద్ర్యం ఏదైతే ఉన్నదో ఆ దారిద్ర్యం ఆకలి సమస్యను పరిష్కరించుకుంటా నువ్వెన్ని చిటకాలు ప్రయోగించినా అవి తాత్కాలికమే, శాశ్వత పరిష్కారం అనేటువంటిది ఉండదు.
అందుకోసమే ఆకలిని సమస్యని ఏది పరిష్కరించది? మార్క్సిజం మాత్రమే పరిష్కరించబడుతుంది. మార్క్సిజంలో మాత్రమే ఆకలి సమస్య, పేదరికం లేకుండా పోతుంది. మార్క్సిజంలో మాత్రమే, కమ్యూనిజంలో మాత్రమే వర్గాలు లేకుండా వర్గరహితమైనటువంటి సమాజం ఏర్పడుతుంది. అందుకోసం నువ్వు ఇట్లాంటి అన్ని చిటకాలు ప్రయోగించినా మొన్నటి ఎన్నికలలో ప్రజలు ఆకలి సమస్య, అభివృద్ధి సమస్యని పరిష్కరించకపోవటం మూలాన మతం అనేటువంటి దాన్ని తీసుకొచ్చి నువ్వు మతం వైపు ప్రజల్ని నువ్వు ప్రయాణింపజేస్తే అది ప్రజలు ఇది కాదు పరిష్కారం, దీనికి పరిష్కారం ఆకలి సమస్య. ఈ దేవుని తీసుకొస్తే, నువ్వు రాముని తీసుకొస్తేమి, నువ్వు కుల సమస్యని తీసుకొస్తేమి, దానికి తాత్విక పునాది ఎక్కడున్నదో దాన్ని పరిష్కరించకుండా నువ్వు చిటకాలు ప్రయోగిస్తే అది ప్రత్యామ్నాయంగా ఉండదు.
ఇప్పుడు ప్రభుత్వాలు ఎన్నో పాలసీలను చేస్తూ ఉన్నాయి. ఇటు సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథకాలని వాళ్ళు ఎన్నో పనులు చేస్తూ ఉన్నారు. వాళ్లకు ఈ విధంగా మీరు ఏ విధంగానైతే మీరు చేసే పనికి ఒక నిర్వచనం ఉన్నది, మీరు చేసే విధానానికి మార్క్సిస్టు లెనినిజం అని లేదంటే ఒక కమ్యూనిస్టు భావజాలం అని ఒక నిర్వచనం ఉన్నది. ఇప్పటి పాలకులు చేస్తున్నటువంటి ప్రభుత్వ తీరుకు ఏమన్నా ఒక నిర్వచనం ఇవ్వాలి లేదా లేబులింగ్ చేయాలి అంటే వాళ్ళు ఏ ఇజం కిందికి వస్తారు?
వాళ్ళు దోపిడీ ఇజం కిందికి వస్తారు తప్ప ఇంకా వేరే ఇజం అనేటువంటి దానికి ఏం లేదు. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు? ఇవాళ ఎన్నికలల్లో అనేక పథకాలను తీసుకొచ్చారు. నిజంగా వాళ్ళ ఎన్నికల పందా మీదనే, వాళ్ళ పార్లమెంటు పందా మీదనే, వాళ్ళ రాజ్యాంగం మీదనే వాళ్ళకి నమ్మకం ఉంటే ఈ మతాన్ని ఎందుకు తీసుకొచ్చిండ్రు, మళ్ళీ కులాన్ని ఎందుకు తీసుకొచ్చిండ్రు, ఈ అన్ని పథకాలని ప్రవేశపెట్టిండ్రు. ఏది? నిరుద్యోగులకి నిరుద్యోగ వృత్తి కల్పిస్తానన్నారు, లేదా వృద్ధులకి వితంతులకి పింఛన్లు ఇస్తాం అనేటువంటిది అన్నారు. ఇవన్నీ ఇచ్చిండ్రు. కొన్ని చోట్ల ఇచ్చిండ్రు, కొన్ని చోట్ల ఇవ్వలేదు. సరే ఇచ్చిండ్రా అని అనుకుందాం కొద్దిసేపు కొంతమందికి. మరి ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి నమ్మకం లేకనే కదా, తమ పందా మీద తమ పథకాల మీద నమ్మకం లేకనే మళ్ళీ డబ్బుల్ని ప్రయోగించారు. ఎందుకు ప్రయోగించాల్సి వచ్చింది అంటే వాళ్ళు చెప్తున్నటువంటి పథకాల మీద వాళ్ళకి రాజ్యాధికారంలోకి రాము ఎన్నికల పందాలు అని చెప్పి మళ్ళీ ప్రజల్ని డబ్బులు పెట్టి కొనుగోలు చేసేటువంటి, తమ ఓటుని కొనుగోలు చేసేటువంటి స్థితికి ఎందుకు నెట్టబాటు?
పంచవర్ష ప్రణాళికల కింద 5 ఏళ్లకు ఒకసారి కానీ ప్రతి సంవత్సరం కానీ వాళ్ళు ఇటు అసెంబ్లీలో అటు పార్లమెంటులో వాళ్ళు బడ్జెట్ ప్రవేశపెడతా ఉంటారు.
దానిపై ఎంతోమంది ఎకానమిస్టులు, ఆర్థిక శాస్త్ర నిపుణులు కామెంటరీ చేస్తూ ఉంటారు. మరి మీరు శాస్త్రీయత దానికి లేదని ఎట్లా అంటున్నారు?
శాస్త్రీయత అనేటువంటిది లేదనంటే కారణం ఏంటిదంటే అది బడ్జెట్లు అనేటువంటి పేరుకు మాత్రమే. కేటాయించినటువంటి బడ్జెట్లను ఎక్కడ కూడా కావాల్సినవి ఖర్చు చేయాలి. వాళ్ళు దోపిడీ చేసుకుంటేందుకు, వాళ్ళు కాజేయటేందుకు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, 1,00,000 కోట్లు పెట్టి నేను కట్టిన కొన్ని లక్షల ఎకరాల భూములకి నీటి సౌకర్యం అందిస్తున్నానని చెప్పాడు. దాన్ని చూస్తే మనకు కనపడుతుంది కదా దాని మేడిపండు విధానం ఎట్లున్నదో అనేది. పార్లమెంటు మేడిపండు విధానం, పార్లమెంట్లో బడ్జెట్లో ప్రవేశపెట్టేటువంటి విధానం ఏ విధంగా ఉన్నది అనేది, దాంట్లో 10% 20% ఖర్చు చేస్తే మిగతాదంతా మింగేయటం కోసం చేసేటువంటి బడ్జెట్లు తప్ప వాస్తవమైనటువంటి ప్రజా అభివృద్ధికి తోడ్పడేటువంటి బడ్జెట్లు కావు. అట్లాంటి వాటితోటి నిజంగా ప్రజల బతుకులు జీవనాన్ని మార్చేదైతే ఇప్పటికింకా అదేంది పేదరికం అనేటువంటిది ఉండేటువంటిది కాదు.
అయితే శాస్త్ర సాంకేతిక రంగం అభివృద్ధి చెందాలన్నా, ఉత్పాదకత పెరగాలన్నా ఒక సమాజంలో ప్రతి ఒక్కరికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లెవెల్లో ఒక వైద్యం అందాలన్నా, ఇప్పుడు కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత అటువంటి ఎడ్యుకేషన్ కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కానీ జరగాలంటే ప్రైవేటు కంపెనీల ద్వారా మాత్రమే ఇది సాధ్యము. ప్రైవేటీకరణ లేకుండా, ఈ ప్రపంచీకరణ లేకుండా ఇది సాధ్యం కాదు అని ఇప్పుడు ప్రభుత్వాలు, పాలకులు చెప్తా ఉన్నారు.
అది వాళ్ళ కోసం చెప్పేది. నిజంగా ప్రైవేటీకరణ లేకపోతే అభివృద్ధి అనేటువంటిది ఇప్పుడు నా జీవితానికి ప్రజల జీవితానికి పోల్చుకొని చూద్దాం. ఇప్పుడు నా దగ్గర నేను లైటర్ ఉన్నది, అగ్గిపెట్టి ఉన్నది. లైటర్ అభివృద్ధికరమైంది, అగ్గిపెట్టె అభివృద్ధికరమైంది. ఆ అగ్గిపెట్టెని లైటర్ని కొనాలంటే ఇవాళ ఒక 20 రూపాయలు అవుతుంది లైటర్ కొనాలంటే ఉదాహరణ. ఇవాళ నా దగ్గర లైటర్ లేదు, ఆ 20 రూపాయలు కొనగలిగినటువంటి 20 రూపాయలే లేవు. నేను జీవించడం నాకు తిండి లేనప్పుడు నేను అది నేను తెచ్చి ఏం చేస్తా? నాకేమున్నది నా అభివృద్ధి? నా అభివృద్ధి ఏంటి అంటే నేను జకమకరాయితోటి కొట్టుకునే స్థితిలో ఉన్నా. ఇవాళ మంటని సృష్టించాలి, నేను చుట్ట కాల్చుకోవాలి, బీడి కాల్చుకోవాలంటే నాకేమున్నది ఆడ? లైటర్ ఉన్నది, అగ్గిపెట్టున్నది, కానీ దాన్ని నేను కొనగలిగే స్థితిలో నా ఆర్థిక స్తోమత లేదు. ఇవాళ నా స్తోమత ఏమున్నది? జకమకరాయిని వెలిగించుకోగలిగేటువంటి స్థితే అభివృద్ధి ఉన్నది.
అంటే అభివృద్ధి ఫలాలు అందరికీ సమానంగా అందట్లేవు అనేది
అంటే ఫలాలు అందరికీ సమాన అందాలంటే ఇక్కడ ప్రజల జీవన విధానం మెరుగుపడాలి.
మీరు అనుకున్న సమాజాన్ని మీరు సృష్టించుకోవడం కోసం వివిధ పంధాలను మీరు అనుసరించడం జరిగింది ఈ 40 సంవత్సరాలలో. అతి పిన్న వయసులో 13 ఏళ్ల వయసులోనే మీరు ఇటువంటి ఉద్యమాల వైపు ఆకర్షితులై మనకంటే మనము సమాజానికి చేసేదే గొప్ప మన పర్సనల్ లైఫ్ కంటే మన సమాజానికి మనం చేసేదే గొప్ప అనేటువంటి మానవీయ కోణంలో మీరు అంత అతి పిన్న వయసులో మీరు ఆకర్షితులై వెళ్ళడం జరిగింది. ఈ 40 ఏండ్ల ప్రస్థానంలో మీకు ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చింది? ఏ విషయంలో ముఖ్యంగా మీకు సాటిస్ఫాక్షన్ వచ్చింది?
cpiml newdemocracy ఉద్యమంలోకి ప్రవేశించడానికి మాకు గురువులుగా ఆనాడు భాస్కర్ అన్న, వసంతక్క అని చెప్పి మా ప్రాంతంలో పార్టీ నాయకులుగా, అతను దళ కమాండర్గా, అతను భార్య వసంత అక్కడ పార్టీ లీడర్గా, అక్కడ పీడిత ప్రజల్ని ఐక్యం చేయటం, అక్కడ ఉండేటువంటి సమస్యల ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయటం, వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి పాత్రని చూసి ఆకర్షితులయ్యాం. ఆ తర్వాత ఈ విప్లవోద్యమంలో ఎలా పనిచేయాలనేటువంటిది స్థిరస్థాయిగా నిలిచిపోయేటువంటిది ఆ క్రమంలో సైద్ధాంతిక రాజకీయ విధానంతో అర్థం చేసుకొని ఎదిగాము. ఈ సమాజాన్ని మార్చేందుకు ఇది మార్క్సిజం లెనినిజం సరైనటువంటిది, సరైన మార్గం అని చెప్పి భావించాం. ఈ మార్గం ద్వారా సంపూర్ణంగా అసంతృప్తి లేకుండా తృప్తిగా జీవిస్తున్నాం.
ఇప్పుడు ఆదివాసీల సంక్షేమం దెబ్బతినకుండా అక్కడ మైనింగ్ చేయడం సాధ్యం కాదంటారా?
అంటే ఉదాహరణకి మన దగ్గరనే తీసుకుందాం, అది భూపాలపల్లి ఉంది. భూపాలపల్లిన బొగ్గు ఉన్నది. ఇక్కడి నుంచి భూపాలపల్లి నుంచి మణుగూరు వరకు, ఖమ్మం సత్తుపల్లి వరకు బొగ్గు కారిడార్ పడుతుంది. కొన్ని లక్షల కుటుంబాలకు, అక్కడ జీవించేటువంటి ప్రతి కుటుంబానికి ఇద్దరికి ముగ్గురికి ఉద్యోగాలు ఇచ్చినా ఇంకా మిగిలే ఉంటాయి. ఎట్లా ఉద్యోగాలు? అండర్ గ్రౌండ్ బావి తీను. అండర్ గ్రౌండ్ బావి తీస్తే ఒక్కొక్క బావిలో కనీసం 3000, 2000 అట్లా కార్మికులు పడతారు. నువ్వు ఓపెన్ కాస్ట్ తీస్తే ఎంతమంది కార్మికులు పడతారు? కార్మికుడు ఒక్కడు కూడా అవసరం లేకుండా ఇవాళ యంత్రాలతో పనిచేయచ్చు. అట్లా డెవలప్ అయింది. అందుకోసం అది ఆ డెవలప్ ఎవరికి ఉపయోగపడుతుంది? అక్కడ ఒక బొగ్గు తీయాలంటే ఒక 2000, 3000 మంది కార్మికులు చేసే పని ఒక సర్ఫేస్ మైనర్, ఒక యంత్రం పనిచేస్తున్నది. అంటే 3000 కార్మికులు అక్కడ అవసరం లేదు నీకు. ఇక సర్ఫేస్ మైనర్. ఈ సర్ఫేస్ మైనర్ ఎవరిది? ఇది కార్పొరేట్ పెట్టుబడిదారులది. ఈ సర్ఫేస్ మైనర్ వచ్చిన తర్వాత, ఈ యంత్రాలు వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి ఎవరికి తోడ్పడుతుంది? అక్కడ ఉండేటువంటి జీవించేటువంటి ఆదివాసీ గిరిజనుడికి తోడ్పడుతుందా? అక్కడ ప్రజలకి తోడ్పడుతుందా?
మీరు
ప్రజల్ని కార్మికులుగా ఉద్యోగులుగా తీసుకుంటే తోడ్పడుతుందా? ఒక 100 సంవత్సరాలు పనిచేసేటువంటి అండర్గ్రౌండ్ బాయి ఓ 10 సంవత్సరాల క్లోజ్ చేస్తున్నాడు.
ఇప్పుడు మీరు ప్రజలను
అప్పుడు ఈ అభివృద్ధి అనేటువంటిది ఎవరికి ఉపయోగపడుతుంది? అందుకోసమే అభివృద్ధి పెట్టుబడిదారులకు ఉపయోగపడేటువంటి అభివృద్ధిని మేము వ్యతిరేకిస్తున్నాం, ప్రజలకి తోడ్పడేటువంటి అభివృద్ధిని కాంక్షిస్తున్నాం, దాన్ని మేము కోరుకుంటున్నాం. మేము అండర్గ్రౌండ్ బాయి తీయమంటున్నాం, ఓపెన్ కాస్ట్ను రద్దు చేయమంటున్నాం.
ఇప్పుడు మీరు ఆశిస్తున్నటువంటి సమాజ నిర్మాణం జరుగుతున్నదని మీరు అనుకుంటున్నారా?
అసలు అనుకోవటం ఏం తిరిగేలేదు. అట్లా అనుకుంటున్నాం కాబట్టి మేము ఇంతకాలం అసలు చాలా అవలీలగా ఎట్లాంటి పరిస్థితులు, విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొని నిలబడి పనిచేస్తున్నాం.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీని ఒక పొలిటికల్ పార్టీ కింద మీరు రిజిస్టర్ చేయించారు. దానికి ఇంకా అంటే గుర్తింపు రాలేదు. కానీ
అంటే మాకి రిజిస్టర్ అని అంటే అది చట్టబద్ధతలలో పనిచేస్తే రిజిస్టర్ అవుతుంది. మేము చట్టబద్ధతలు, చట్ట వ్యతిరేకంగా పార్లమెంటు ఎన్నికలలో పాల్గొంటున్నప్పటికీ, ఈ పార్లమెంటు వ్యవస్థను ఉపయోగించుకున్నప్పటికీ ఇది ఎత్తుగడలను ఉపయోగించుకుంటున్నాం తప్ప పార్టీని రిజిస్ట్రేషన్ చేయటం అంటే మా పార్టీ సభ్యత్వం మేము మొత్తం మా ఆయుపట్టు అనేది గవర్నమెంట్కి ఇవ్వాలి.
ప్రజల్లో గుర్తింపు ఉంది. కానీ
అందుకోసం మేము ఆ పద్ధతులలో రిజిస్ట్రేషన్ చేయించి పనిచేసేటువంటి పార్టీ కాదు. ఎన్నికలు పాల్గొంటున్నాం, ఎత్తుగడల రీతినే పాల్గొంటున్నాం.
ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ యొక్క ఒక మేనిఫెస్టో ఉంటుంది కదా, ఒక 2, 3, 4 విషయాలు సూటిగా.
మాది దున్నేవానికే భూమి కావాలి ఏదైతున్నదో అది ప్రధానమైనటువంటి ఒక మా డిమాండ్.
ఇప్పుడు మీరు దున్నేవాడికే భూమి కావాలంటున్నారు, కానీ మన సమాజం ఇప్పుడు కార్పొరేట్ వ్యవసాయం వైపు వెళ్తున్నది. ఏ విధంగా మీరు దాన్ని
అది కార్పొరేట్ల దగ్గర ఉన్నదా భూమి, అది భూస్వాముల దగ్గర ఉన్నదా, అది ప్రభుత్వం దగ్గర ఉన్నదా అనేటువంటిది కాదు. ఎవడైతే భూమి లేనటువంటి వాడు ఉండో ఆ భూమి లేనటువంటి వాళ్ళకి భూమి పంచాలి. అది 80 కోట్ల మంది ప్రజలకి భూమి ఇవ్వాల, ప్రజల చేతులు లేదు, ఆ భూమి మొత్తం వాళ్ళ చేతులలో ఉన్నది కాబట్టి ఆ భూమిని ఇవ్వండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మా ప్రధానమైనటువంటి ఒక డిమాండ్ అది. శ్రమకి తగ్గ ఫలితం కావాలి అనేటువంటిది మా డిమాండ్.
ఇప్పుడు మీరు ఏదైతే
ప్రధానమైనటువంటి నిరుద్యోగ సమస్య ఏదైతుందో నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించమనేటువంటిది మా డిమాండ్.